సుజల అనేది ఎన్టీఆర్ ట్రస్ట్ ముందర మొదలుపెట్టింది. దాని తర్వాత బాబన్న ప్రభుత్వం దాన్ని తీసుకుని ముందుకు దీన్ని నడిపించింది. గత ప్రభుత్వం ఏ సుజల వాటర్ ప్లాంట్స్ మొదలు పెట్టామో అన్ని మూత వేసింది. ఎందుకంటే అది టీడీపీ ప్రభుత్వం అని. కానీ మీ బాబన్న ఎప్పుడు అట్లా చూడరు. ఆయన ప్రతి ఒక్కటి ప్రజలకి ఏది అవసరమో చూస్తారు. గత 1.5 సంవత్సరం నుంచి ఇక్కడ ఆ సుజలా ప్లాంట్ మూతపడింది. మన రామచంద్ర నాయుడు గారు ప్రోత్సహించి ఆయన అడుగు ముందుకేసి రిపేర్లన్నీ చేసి మళ్ళీ అది ప్రజల కోసం ముందుకు తీసుకెళ్తున్నారు. దాంతో 400-500 మందికి మంచి నీరు కలుగుతుంది. మరొకసారి రామచంద్ర నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
ప్లీజ్ కొద్దిగా మీరంతా సైడ్ ఉంటే వెనక వాళ్ళకి.
Managing Director of Heritage Foods Limited, NTR Memorial Trust trustee Shrimati Nara Bhuvaneswari అమ్మగారు, మన భువనమ్మ గారు మన వీకోట చేసినందుకు వీకోట మండల ప్రజల తరపున
నా తెలుగుదేశం బిడ్డలు, తెలుగుదేశం మహిళలు, వాళ్ళు ఎప్పుడు నేను మర్చిపోలేను. అట్లానే మన యావత్ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎవరు మంచి ప్రభుత్వం కోసం, ఒక మంచి లీడర్ కోసం వాళ్ళు బయటకు వచ్చి పోరాడారో నేను మర్చిపోలేను. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చారంటే ప్రజలు వాళ్ళకి తెలిసింది వాళ్ళ హక్కు, వాళ్ళ స్వాతంత్రం అనేది వాళ్ళు పోగొట్టుకున్నారని. తిరిగి స్వాతంత్రం పొందడానికి వాళ్ళు మళ్ళీ వాళ్ళు నమ్మిన నాయకుడితో పాటు ముందుకెళ్లారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అదే ప్రజల ప్రభుత్వం. నేను ఇక్కడికి ఒక చీఫ్ మినిస్టర్ భార్యగా నేను రాలేదు. నేను ఎప్పుడూ అనుకోను నేను ఒక చీఫ్ మినిస్టర్ భార్య అని. నేను మీలో తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను.
చంద్రబాబు నాయుడు గారి గురించి, మీ బాబన్న గురించి నేను ప్రత్యేకంగా ఏమీ చెప్పనక్కర్లేదు మన కుప్పం ప్రజలకి. నాకంటే కూడా ఆయన ఎక్కువ సమయం మీతోనే గడిపారు. మీ అందరికీ తెలుసు, ఆయన ఏది హామీ ఇస్తే అది చేస్తారు. అట్లానే ఆయన కుప్పం ప్రజల కోసం 40 పథకాలు తీసుకొచ్చారు. నేను చెప్పదలుచుకున్నాను ఆ పథకాల గురించి, కానీ అమర్నాథ్ రెడ్డి గారు చాలా స్పష్టంగా అన్నీ మీకు చెప్పారు. అది రోడ్లు అవనే, నీరు అవనే, కరెంట్ అవనే, డ్రైనేజ్ సిస్టమ్ అవనే, కోల్డ్ స్టోరేజ్ కానీ, మీరు పంట పండించే పూలు, కాయగూరలు అవన్నీ ఎమ్మటే తీసుకెళ్ళటానికి ఒక కార్గో ఎయిర్పోర్టు, అదే కాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ మరియు ఇండస్ట్రీస్ చాలా తీసుకొద్దామని ఆయన నిర్ణయించుకున్నారు. ఆ ప్రయత్నంలోనే ఉన్నారు. తప్పకుండా ఆయన మన కుప్పంకి ఆయన తీసుకొస్తారు. ఆయన ఆలోచన కుప్పంకి ఇంకొంచెం ఉండొచ్చు, కానీ ఆయన యావత్ ఆంధ్రప్రదేశ్ ఆయన గుండెల్లో ఉంటుంది. ఆయన ఎప్పుడు మన రాష్ట్రానికి ఏం తీసుకొస్తే అభివృద్ధి చెందుతుంది, మన రాష్ట్రంలో అభివృద్ధి చెంది ముందుకెళ్తే కుటుంబాలు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. మహిళలకు నా హృదయపూర్వక నమస్కారాలు. మళ్ళీ చెప్తున్నాను, మహిళా సమావేశం అన్ని ఎక్కువగా మగవాళ్ళు వస్తున్నారు. కొంచెం మా మహిళలు ఎప్పుడు మీరు ముందుండాలి, అది మీ మగవాళ్ళు తెలుసుకోవాలి. కొంచెం నా మీటింగ్లో వాళ్ళే నా పక్కన కూర్చోవాలి, మగవాళ్ళు కాదు. ఇది మహిళా మీటింగ్, మీరేంటి మహిళలా అండి? ఇప్పుడే రాజకీయ నాయకులు నేను అనుకుంది వాళ్ళన్నీ చెప్పేశారు. నేను అమర్నాథ్ రెడ్డి లాగా నేను మాట్లాడలేను, ఆయనలాగా. మీలో ఒక స్త్రీగా, ఒక మహిళగా నేను మాట్లాడగలను. బాబు వెనకాల మహిళలకి కనపట్లేదండి. నమస్కారం. ఎలిప్ అసోసియేషన్ కూడా మహిళల కోసం ఆయన కుప్పంకి తీసుకొస్తున్నారు. త్వరలోనే అది మొదలవుతుంది. అది కూడా డ్వాక్రా మహిళా గ్రూప్ లాంటిదే.
కానీ అది ప్రతి మహిళకి ఎక్కడ ఏది ట్రైనింగ్ కావాలో, ఏది ఆ మహిళకి ఉత్సాహం ఉందో దాని మీద ట్రైనింగ్ ఇచ్చి వాడిని ముందుకి నడుపుతుంది ఈ ఎలిప్ గ్రూప్. ఈ ఎలిప్ గ్రూపు బాబన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడే ఆయన మొదలుపెట్టారు. ఇప్పటికి 30 సంవత్సరాలు అయింది ఆయన అది తీసుకొచ్చి. దాంతో అది తెలంగాణ హైదరాబాద్లో ఉంది. అట్లా కుప్పానికి తీసుకొచ్చి అక్కడ ఆ ఎలిప్ గ్రూప్లో మహిళలు ఒక 1000 రూపాయలు, 2000, 3000తో మొదలుపెట్టిన ఆ గ్రూప్లో మహిళలు ఇప్పుడు లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు. వాళ్ళ సొంతంగా వాళ్ళు ఒక ఇండస్ట్రీ చిన్నది పెట్టుకుని అట్లా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఎలిప్ అనేది తీసుకొస్తున్నారు. అది కుప్పానికే కాదు, కుప్పం తర్వాత ప్రతి డిస్ట్రిక్ట్లోనూ ఆ ఎలిప్ గ్రూప్ అనేది తప్పకుండా తీసుకొస్తారు. ఆయన తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో ప్రతి డిస్ట్రిక్ట్ని ఒక హబ్గా చేసి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ పెట్టి అక్కడ భూములకి మంచి ఉపాధి కల్పించి ప్రైజులు వచ్చి ప్రజలకి ఉద్యోగాలు వచ్చి అట్లానే మన మహిళలు ఎక్కడ పని చేయగలము అక్కడ మనం వెళ్ళి పని చేయటానికి ఆయన చాలా ఆలోచిస్తున్నారు. మరొక్కసారి ఇక్కడికి వచ్చిన ప్రతి